జై శ్రీరామ్. మనం ప్రస్తుతం కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం మోపిదేవి గ్రామంలో ఉన్నాము. ఈ దేవాలయంలో స్వామివారిని చూడడానికి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి కూడా స్వామివారికి అభిషేకాలు చేసుకోవడానికి వస్తారు. కానీ ఈ దేవాలయ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఏ అడుగడుగు కూడా అడుక్కి డబ్బు కట్ట పెట్టవలసిన నేపథ్యంలో దేవాలయం మునిగిపోయి ఉంది. మనం చూసుకుంటే గత 4-5 సంవత్సరాలుగా ఇక్కడ ఎన్ఎంఆర్ ఉద్యోగాల రూపంలో కొంతమందిని ఇక్కడ నియమించుకుని, అంటే పార్టీల నేపథ్యంలో ఇక్కడ నియమించుకున్న పరిస్థితి. ఎందుకంటే వారందరూ కూడా పార్టీ కార్యకర్తలుగా దేవాలయాల్లో పనిచేస్తున్నారు. చాలా దారుణం. ఇక్కడ కొంతమంది ఎన్ఎంఆర్లు క్రిస్టియన్స్ కూడా ఉన్నట్లు మా దగ్గర సమాచారం ఉంది. వెంటనే వీరందరినీ తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా గత 5 సంవత్సరాల్లో మారినటువంటి దేవాలయ అధికారులతో పాటు ప్రస్తుతం ఉన్న దేవాలయ ఉన్నతాధికారులు ఒక్కొక్క ఎన్ఎంఆర్ ఎంప్లాయీకి 5 లక్షల నుంచి 6 లక్షల వరకు వసూలు చేసి దాదాపుగా కోటి రూపాయల అవినీతికి పాల్పడి ఈ దేవాలయంలో పైసలు ఇచ్చుకోండి, ఉద్యోగం పర్మనెంట్ చేసుకోండి అన్న రీతిలో దేవాలయం కొనసాగుతుంది. మనం చూసుకుంటే అక్కడ స్టోర్ రూమ్ అదే పరిస్థితి. కనీసం అక్కడ చూడడానికి కూడా మనిషి లేని పరిస్థితి. అక్కడ స్టోర్ రూమ్ లో 1 గంట అయింది. మరి ఎవరన్నా భక్తులు అధికంగా పెరిగితే ఎవరిస్తారు బాధ్యత ఆ స్టోర్ రూమ్ లో వస్తువుల్ని? సో ఇక్కడ పులిహారలో కానీ లడ్డూల్లో కానీ నాణ్యత లేదు. ఆ వాటిల్లో కూడా మనం ఎవరైతే విజిలెన్స్ అధికారులు ఉన్నారో వాళ్ళని కూడా సందర్శించే పరిస్థితి లేదు. ఎందుకంటే నెల నెల వాళ్ళకి కావాల్సిన మామూలు వెళ్ళిపోతాయి కాబట్టి వీరు దేవాలయాన్ని సందర్శించరు. కావున ఎట్టి పరిస్థితుల్లో ఈ దేవాలయాన్ని అంతటి కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వంలో అయినా సరే రాబోయే ఈ నెల రోజుల్లో దేవాలయంలో ప్రక్షాళనలు మొదలవుతాయని మేము కోరుకుంటున్నాము. హిందూ దేవాలయ పరిరక్షణ ట్రస్ట్, ఆంధ్రప్రదేశ్.